హలో అండి అందరికీ, welcome back to life style creations. ఈరోజు మాత్రం మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్కి వడలు చేసాము. వడలు మాత్రం నాకు చాలా ఇష్టము. కానీ ఇవి వడలే, కానీ ఇవి మినప వడలు కాదు, సూజీ రవ్వతో చేసిన వడలు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. రోజు అప్పుడప్పుడు మనం ఉప్మా తింటాము. ఉప్మా అంటే బోర్ కొట్టి నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. అలా ఉప్మా నచ్చని వాళ్ళు ఈ విధంగా ఈ ఉప్మా రవ్వతో వడలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా మనం ఉప్మా రవ్వను అయితే తీసుకుందాము. అందులో మనం ఉప్మా రవ్వను తీసుకొని వాటర్ ఒక కడాయిలో వాటర్ పోసుకోవాలి. మనం ఉప్మా రవ్వ ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో దానికి ఒక ఈక్వల్గా వాటర్ కూడా అదే గ్లాస్తో తీసుకోవాలి. వాటర్ని మాత్రం మనం అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం అందులో రవ్వని కూడా వేసుకోవాలి. ఈ రవ్వని కూడా వేసి మనము ఉప్మా ఏ విధంగా మెత్తగా ఎలాగ ఉడికిస్తామో ఇది కూడా కొంచెం అలానే మెత్తగా అవ్వాలి, ఆ విధంగా మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా రవ్వని మనం వాటర్లో ఇలా మరుగుతున్న వాటర్లో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ మెత్తగా అయ్యే వరకు కాసేపు ఉంచి తీయాలి. తర్వాత మనం వీటిని వేరే గిన్నెలోకి తీసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత వాటిని బాగా మనము పిండి ఎలా కలుపుతామో ఆ విధంగా కలుపుకోవాలి. తర్వాత కలిపినాక మనం వడల షేప్లో ఈ విధంగా చేసుకోవాలి. ఇలా మనం అన్నీ ముందే చేసి పెట్టుకుంటే తర్వాత అన్నీ ఒకేసారి ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి మనం అయితే ఈ వడ షేప్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కడాయిలో ఆయిల్ అయితే వేసుకొని మనం ముందుగానే హీట్ చేసి పెట్టుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనము ఏవైతే వడలు చేసుకున్నామో వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ ఇలా మంచిగా కాల్చుకోవాలి. ఇలా లోపల కూడా బాగా కాలుతుంది. మనం పైనుంచి ఈ కలర్ వచ్చేలాగా కాలితేనే లోపల కూడా బాగా కాలుతుందని అర్థం. ఇలా మనము అయితే అన్నీ మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి వడలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, పర్ఫెక్ట్గా వచ్చాయి వడలు. చూడడానికి మాత్రం సేమ్ మినప వడల్లాగానే ఉన్నాయి. టేస్ట్ మాత్రం మినప వడల్లాగా ఉండదు, దానికంటే డిఫరెంట్ టేస్ట్తో బాగానే ఉంటుంది. ఇందులోకి మనం పల్లీ చట్నీ ఉంటే పల్లీ చట్నీ, లేదంటే పుదీనా టమాటో చట్నీ ఏది ఉన్నా సర్వ్ చేసుకొని తినొచ్చు. చాలా క్రిస్పీగా ఉన్నాయి, లోపల స్మూత్గా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఉప్మా అంటే ఇష్టపడని వాళ్ళు మాత్రం ఈ విధంగా ట్రై చేయండి, వడలు చాలా బాగున్నాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe.